గంటల వ్యవధిలోనే మాయలేడి అరెస్ట్. బుధవారం రోజున ఎంవిపి పోలీస్ స్టేషన్లో జరిగిన ప్రెస్ మీట్లో సిఐ చక్రధర్ మాట్లాడుతూ, పెదవాల్తేర్ లాసన్స్ బే కాలనీలో ఆగస్టు పదిహేడున జరిగిన చోరీ కేసును గంటల వ్యవధిలోనే ఛేదించామని తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, గొట్టుముక్కుల వీర వెంకట సత్యనారాయణ వర్మ ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన పెదవాల్తేర్ లాసన్స్ బే కాలనీలో తన కుటుంబ సభ్యులతో కలిసి నివసిస్తున్నామని, తొంభై నాలుగు సంవత్సరాలు వయసు గల తన తల్లి పై అంతస్తులో ఉంటుందని చెప్పారు. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో ఒక గుర్తు తెలియని మహిళ ముఖానికి మాస్క్ ధరించి ఇంటిలోకి ప్రవేశించి బాధితురాలి కళ్ళల్లో కారం కొట్టి బలవంతంగా రెండు బంగారు గాజులు లాక్కొని అక్కడి నుండి పారిపోయిందని చెప్పారు. బాధితురాలు ఎంవిపి పోలీస్ స్టేషన్లో పద్దెనిమిదవ తారీఖున ఉదయం పదకొండు గంటల సమయంలో ఫిర్యాదు చేశారు. వెంటనే డీసీపీ క్రైమ్ వారి ఆదేశాల మేరకు సిఐ వి చక్రధర్రావు నేతృత్వంలో M V P police station crime S I T Ravikumar మరియు వారి సిబ్బందితో నేరస్థలం నందు సేకరించిన సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా నేరానికి పాల్పడినది ఒక మహిళ అని నిర్ధారించుకొని, ఫిర్యాదుదారుని కుటుంబ సభ్యుల విచారణలో భాగంగా ఇంతకు ముందు వారి ఇంటిలో మహిళలు ఎవరైనా పనిచేశారని అడగగా, పద్మ అనే మహిళ కేర్ టేకర్లను నియమించేదని, అందులో భాగంగా ఇంతకు ముందు ఆమె తన అమ్మగారికి కేర్ టేకర్ను నియమించినట్లు, ఆమె కూడా అప్పుడప్పుడు ఇంటికి వచ్చేదని, ఆమె వద్ద ఒక ఎరుపు రంగు స్కూటర్ ఉండేదని తెలిపారు. ఫిర్యాదుదారుని ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను మరింత క్షుణ్ణంగా పరిశీలించగా ఆ స్కూటర్ శివాజీపాలెం ప్రాంతం నుండి వచ్చినట్లు తెలుసుకొని వెంటనే తమ పోలీస్ బృందంతో పద్మ ఇంటికి వెళ్ళగా అక్కడ ఆ ఎరుపు రంగు స్కూటర్ నిలిపి ఉన్నదని గమనించారు. సీసీ ఫుటేజీలో కనిపించిన దుస్తులతో సమానమైన దుస్తులు కూడా ఆమె ధరించి ఉండడం గమనించిన తమ సిబ్బంది సందేహితురాలిని విచారించగా ఆమె నేరాన్ని అంగీకరించి దొంగిలించిన రెండు లక్షల ఇరవై వేలు విలువైన రెండు బంగారు గాజులను యథావిధిగా అప్పగించిందని చెప్పారు. నిందితురాలు పద్మను పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అరెస్ట్ చేసి గౌరవనీయ న్యాయస్థానంలో హాజరుపరచగా ఆమెను జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు. ఈ కేసును కేవలం నాలుగు గంటలలోనే ఛేదించడం తమ సిబ్బంది పనితనానికి నిదర్శనమని కొనియాడుతూ, ఇంత త్వరితగతిన ఛేదించిన తమ సిబ్బంది క్రైమ్ ఎస్ఐ టి రవికుమార్ మరియు head constable G Venkateswararao, constable S Hariprasad, N Jagat Kiran, S సాయిలను ఉన్నతాధికారులు అభినందించారు.
నమస్తే అండి. మనకి పదిహేడో తారీఖు ఆ, రాత్రి అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ టైంలో సత్యనారాయణ రాజు గారని మనకి పెదవాల్తేరు జంక్షన్ దగ్గర ఉంటారండి. ఆయన మనకు ఫోన్ చేసి చెప్పడం, ఇంటిమేట్ చేయడం జరిగింది. ఏంటంటే వాళ్ళ అమ్మగారు ninety four years old lady ఇంటి మేడ మీద బాల్కనీలో కూర్చొని ఉండగా ఎవరో గుర్తెలిని వ్యక్తి రెయిన్ కోటుని మాస్క్ పెట్టుకుని వచ్చి ఆవిడ వాళ్ళ అమ్మగారి కళ్ళల్లో కారం కొట్టి చేతుకున్నటువంటి రెండు గాజులు బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారని మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా నేను, ఎస్ఐ గారు మరియు సిబ్బంది క్రైమ్ సీన్ విజిట్ చేయడం జరిగింది. అయితే లక్కీగా వాళ్ళ ఇంట్లో కంప్లీట్ సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, అవుట్ సైడ్ ఉంది, ఇన్సైడ్ కూడా ఉండడం వల్ల మనం ఫుటేజ్లో క్లియర్గా ఒక వ్యక్తి వచ్చి కళ్ళల్లో కారం కొట్టి ఆ గాజులు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఆ వచ్చిన వ్యక్తి ఒక ఎర్ర స్కూటీ స్కూటర్ మీద, Honda scooter, red colour scooter మీద రెడ్ కలర్ హెల్మెట్ పెట్టుకొని రావడం జరిగింది. Rain coat, complete rain coat పెట్టుకొని. సో ఇమీడియట్గా ఆవిడ కొంచెం మనం ఆ ఫుటేజ్ని తదేకంగా చూస్తే, పరిశీలిస్తే గెయిట్ ప్యాటర్న్ అంటే నడకడ చూస్తే అది మగవాళ్ళది కాకుండా స్త్రీ నడకలా అనిపించింది మాకు. అందుకని మళ్ళీ దాన్ని మనం పాజ్లో పెట్టి స్క్రీన్ షాట్స్ తీసి క్లోజప్లో చూస్తే ఆ బొట్టు పెట్టుకోవడం, ఐబ్రోస్ ఇవన్నీ చూస్తే ఆవిడ స్త్రీ అని మనం కాళ్ళకి మెట్టెలు, చెప్పులు, లేడీస్ ఫ్లిప్ ఫ్లాప్స్ వేసుకుని ఉంది ఆవిడ. సో అవన్నీ చూస్తే ఇవి హండ్రెడ్ పర్సెంట్ స్త్రీ అయి ఉంటుందనేసి మనం ఒక ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చాం. తర్వాత ఈవిడ ఎవరు చెప్పినట్టు కరెక్ట్గా మేడ మీదకి అలా నడుచుకుంటూ మేడ మీదకి వెళ్ళి ఈ అఫెన్స్ చేసింది కాబట్టి ఖచ్చితంగా తెలిసిన వ్యక్తి చేసిన పని అయి ఉంటుంది కాబట్టి మనం ఆ ఇంటి వాళ్ళని అడగడం జరిగింది. ఎవరైనా మేడ్స్ కానీ, మేడ్స్ని సప్లై చేసి ఎవరైనా ఏజెంట్ కానీ మీ ఇంటికి ఇటువంటి scooter with this type of helmet పెట్టుకుని వచ్చేవారంటే వాళ్ళు త్రీ మంత్స్ బ్యాక్ ఇప్పుడు పనిచేస్తున్న మేడ్కు ఒక సెలవు తీసుకోవడం వల్ల వేరే వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. దా వాళ్ళని ఇసుకతోట మన శివాజీపాలెం దగ్గరలో ఉన్నటువంటి పద్మ అనే ఆవిడ మాకు వచ్చిందండి. ఆవిడ ఇటువంటి ఎరుపు రంగు గల స్కూటర్ మీద వచ్చేదని ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పడం జరిగింది. పద్మ గారి నెంబర్ తీసుకొని మనం ట్రాక్ పెట్టాం. తర్వాత ఆవిడ అడ్రస్ చూసుకుంటే అది శివాజీపాలెం వచ్చింది. ఫుటేజ్ కూడా మనం బ్యాక్వర్డ్కి వెళ్తే, అంటే ఎలా వన్ బై వన్ బ్యాక్వర్డ్కి వెళ్తే ఆ ఫుటేజ్ కూడా శివాజీపాలెం వైపు రావడం వల్ల మనం కన్ఫర్మ్ చేసుకొని ఆవిడ అడ్రస్ తీసుకొని ఆవిడ ఇంటి దగ్గర మనం లర్కింగ్ ఉండడం జరిగింది. ఆ ఇంటి దగ్గర లర్కింగ్ ఉంటే కొంత సమయానికి ఆవిడ అదే ఒక బండి మీద సేమ్ టైప్ ఆఫ్ హెల్మెట్ పెట్టుకొని రావడం జరిగింది. ఆ వెంటనే మనం ఆవిడ్ని మనకి ఆ ఫుటేజ్లో కనిపించినటువంటి మాస్క్ టైప్ ఉన్నటువంటి బ్లూ కలర్ చున్నీతో పాటుగా ఆవిడ కనిపించింది. ఆవిడ అదుపులో తీసుకుని ప్రశ్నిస్తే ఆవిడ ముందుగా కొంచెం తడబడాయించిన తర్వాత నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఆవిడ పొజిషన్లోనే రెండు గాజులు కూడా ఉన్నాయి, అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఆవిడని తర్వాత జ్యుడిషియల్ కస్టడీకి అంటే కోర్టు వారి ముందు కూడా హాజరుపరిచి పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారండి. జైలుకి కూడా పంపించారు.
సార్, గాజులు వాల్యూ ఎంత సార్? దొంగతనం వాల్యూ?
అవి ఇరవై రెండు గ్రాములు ఉన్నాయండి. సుమారుగా రెండు లక్షల చిల్లర ఉంటుంది, రెండు లక్షల యాభై వేలు అట్లా ఉంటుంది.
బాధితురాలు ముందు ఎప్పుడైనా నేర చరిత్ర ఉందండి?
ఏం లేదు, ఇదే మొదటి case.
Thank you sir.